నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరంపుర సుబ్రహ్మణ్య స్వామి గురువుగారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే గనక ధనస్సు రాశి వారికి అసలు గోచారం ప్రకారం వీరికి ఏ విధంగా ఉంటుందంటారు? దాంతోపాటుగా వీరు ఎటువంటి విషయాల్లో తప్పనిసరి జాగ్రత్తలు పట్టించాలంటారు?
మీరు అన్నట్టుగా ధనుసు రాశి వాళ్ళకి, ఈ రాశి వాళ్ళకి కూడా చాలా ఏళ్ల నుంచి బాగా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. అనేక కష్టాలను అనుభవించారు. అనేక సమస్యలను బాగా వాళ్ళు ఫేస్ చేశారు. బాగా ఇబ్బందులు పడ్డారు. ఒక మాటలో చెప్పాలంటే ఇంకా మనకు మంచి రోజులు రావా అన్న విధంగా కూడా నడిచింది. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ధనుసు రాశి వారికి మంచి ఉపశమనాన్ని ఇస్తుంది, అభివృద్ధిని కలగచేస్తుంది. దాంతోపాటు ఇంకా చెప్పాలంటే ఈ మే నెల వీళ్లకు అత్యంత శుభమాసం అని చెప్పాలి. అత్యంత శుభమాసమే.
శుభమా.
అనుకున్న ప్రతి పని కూడాను వెంటనే నెరవేరుతుంది ఈ మాసంలో. అనగా ఈ మే నెలలో వైశాఖ మాసంలో ఈ ధనుసు రాశి వారికి ఏ పని అయితే ప్రారంభం చేస్తారో ఆ పని 3 పువ్వులు 6 కాయల్లా వీరి జీవితం సాగుతుంది. ఈ ధనుసు రాశి వాళ్ళు ఇప్పటి వరకు ఉన్నది ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకొక లెక్క అన్నట్టుగా ఉంటుంది జీవితం. ఈ మాసంలో సొంతంగా ఇల్లు కొనుక్కోవడం జరుగుతుంది. అలాగే అనుకున్న వ్యాపారం, ఏ వ్యాపారాన్నైనా కూడా ఈ రాశి వాళ్ళు ప్రారంభించడం కూడా జరుగుతుంది. మంచి వ్యాపార అభివృద్ధి. అంతేకాకుండా ఎప్పటి నుంచో వ్యాపారాలు చేస్తూ నత్త మీద నడకలాగా జరిగి జరగకుండా ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కూడా మళ్ళీ ఈ మాసంలో పుంజుకోవడం జరుగుతాయి. అంటే బాగా వ్యాపారం రాణించడం జరుగుతుంది. మంచి వ్యాపార అభివృద్ధి. కొత్తగా ఎవరైనా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు ఈ మే నెలలో ప్రశాంతంగా చక్కగా వ్యాపారం కూడా చేసుకోవచ్చు. అంటే అడిగి చేసినా అడగకుండా చేసినా కూడా కలిసి వచ్చే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి.
ఆహా.
కొంతమంది అంటూ ఉంటారు ఏమని, నేను ఎవరిని అడగలేదండి, దేవుణ్ణి నమ్ముకున్నాను, ఏదో వ్యాపారం ప్రారంభం చేశాను, బాగా కలిసి వచ్చింది నాకు అని చెప్తూ ఉంటారు చాలామంది. నేను ఎవరిని అడగకపోయినా నేను దేవుణ్ణి నమ్ముకొని వ్యాపారం ప్రారంభం చేశాను, బాగా కలిసి వచ్చింది, ఈరోజు ఇంతటి వాడిని అని చెప్తారు.
అవును.
అదే మాసం. ఆ మాసం అంతా వాళ్ళకి బాగుంది కాబట్టి, ఆ మాసమంతా శుభమాసమే కాబట్టి, అందువల్ల అడిగి చేసినా అడగకుండా చేసినా కూడా రాణిస్తారు. ఇంకా కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇంకా మనం అది తెలుసుకొని అడిగి మనకు మంచి శుభవారము, శుభ నక్షత్రము, అందులో కూడా ఘాతు వారాలు ఉంటాయి కదా. అంటే 7 వారాలు ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వారం అనేది ఆపోజిట్ వారం ఉంటుంది. అట్లాగే మనకు ఘాతు వారం ఏది, అలాగే నక్షత్రం కూడా ఘాతు నక్షత్రం ఏది, ముహూర్తం కూడాను ఇంపార్టెంట్గా చూసుకోవాలి. మనకు శుభ సమయమా లేకపోతే అశుభ సమయమా అనేది ఇట్లా అన్ని చూసుకొని కూడా ఇంకా చేస్తే ఆల్రెడీ వీళ్ళకు మాసం మంచి మాసమే కాబట్టి దానికి తోడుగా ఇవన్నీ కూడా చూసుకొని చేశారనుకోండి, వాళ్ళ జీవితంలో చక్రవర్తులే. అంటే వ్యాపారంలో చక్రవర్తి, వ్యాపార చక్రవర్తి. చూసేవాళ్ళు కూడా మళ్ళీ ఆశ్చర్యపోయేలాగా, కన్ను కుట్టేలాగా, నోటి మీద ఏలేసుకునేలాగా ఉంటుంది. అంటే ఏంటంటే వీడు ఏది దేనికి పనికిరాడనుకున్నామే, ఏంది ఎట్లా ఇంత పెద్ద వ్యాపారాన్ని డెవలప్మెంట్ చేశాడు అంటే మనం ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు అనే విధంగా వీళ్ళ యొక్క మార్పులు అనేది ఉంటాయి. మార్పులు చేర్పులు అభివృద్ధి విషయంలో ఈ మాసంలో మంచిగా స్థిరపడతారు. అలాగే అనేక రకాల వ్యాపారాలని కూడా చేపడతారు, అందులో రాణించగలుగుతారు, అభివృద్ధి చెందుతారు. వివాహ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. నూతన గృహాన్ని కొనడం కానీ, నూతన వస్తువులు ఆభరణాలన్నీ కూడా కొనడం కానీ, అలంకరణ కోసం బంగారం, వెండి ఇలాంటి వస్తువులన్నీ కూడా కొనడం కానీ, వీటితో పాటు గృహానికి సంబంధించినటువంటి ఇంటిని అలంకరించుకోవడానికి, సుందరంగా అలంకరించుకోవడానికి, అందంగా అలంకరించుకోవడానికి సంబంధించి మంచి గృహోపకరణ వస్తువులన్నింటినీ కూడా కొనడం కానీ, ఒక రిచ్గా బాగా అన్నిట్లోనూ స్థిరపడడం, అన్నిట్లోనూ అభివృద్ధి చెందడం అనేది కూడా జరుగుతుంది.
అవును,
ఈ మే నెల వచ్చేసి విద్యార్థులకి మంచి శుభకాలం అని చెప్పాలి. 100% విద్యార్థులు ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ మే నెలలో మంచి విద్యతోటి, అంటే వాళ్ళు పరీక్షలు బాగా రాసి పాస్ అవుతారు, మంచి ఉన్నత చదువులకు కూడా వెళ్తారు. ఇంకా చెప్పాలంటే కూడా వీళ్ళ చదివేది కూడా విదేశాలకు కూడా వెళ్ళి చదివే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చదవడమే కాకుండా వాళ్ళు ఇంకా అక్కడ పోయి చదవడం కూడా జరిగే అవకాశము ఉంది. ఉద్యోగం గురించి ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి పిలిచి పిల్లనిచ్చినట్టుగా ఉద్యోగం కూడా ఇచ్చే అవకాశం ఉంది. ప్రయత్నం చేస్తే చాలు, పిలిచి ఉద్యోగం ఇచ్చే అవకాశము ఉంది. అలాగే చాలామంది అనుకుంటుంటారు, ఉన్న ఉద్యోగాలు తీసేస్తుంటే కొత్తగా ఉద్యోగాలు ఏమిటి వస్తాయంటే ఎవరి తలరాత వాళ్ళదే.
అవును,
ఎవరి తలరాత వాళ్ళదే. ఆ తలరాతను ఎవరు మార్చలేరు కదా, అది సత్యం. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు. అక్కడున్న వాళ్ళని పంపించేస్తుంటే మనం మనల్ని విదేశాలకు పొమ్మనని చెప్తున్నాడు స్వామి అని కూడా అనుకోవచ్చు. అది సంబంధం లేదు. వాళ్ళ జీవితంలో వాళ్ళ తలరాతలో రాసింది ఎవరూ ఏమీ చేయలేరు. ఎవరు
ఏమి చేయలేరు.
ప్రపంచమంతా ఏకమైనా కూడా ఏమీ చేయలేరు.
అవును,
అంతే. అది అంతా కూడా ఒక మెరాకిల్. ఊహించినటువంటివి జరుగుతూ ఉంటాయి, జరిగిపోతూ ఉంటాయి. ఈ ప్రకృతిలో జరిగేది జరక్క మానదు. నేను చెప్పినా నేను చెప్పకపోయినా జరిగేది జరక్క మానదు. కాకపోతే ఇందులో ఇవన్నీ కూడా మరి ఎందుకు అని అంటే నష్టాన్ని కష్టాన్ని తప్పించుకు తిరగండి అని చెప్పడానికి మార్గం మాత్రమే. అంటే రాబోయే ఉపద్రవాల్ని మనము ఆ ఉపద్రవాల్లో కొట్టుకుపోకుండా దాని నుంచి తప్పించుకోండి అని ఇచ్చే సలహా మాత్రమే ఇది. అలా ఆ విధంగా ఈ రాశి వారికి ప్రతి రంగంలో కూడాను రాజయోగమే. సంతాన శుభవార్తలు వింటారు, సంతాన భాగ్యం కూడా కలుగుతుంది, పుత్ర సంతాన ప్రాప్తి కూడా కలిగే అవకాశము ఉంది. అలా అధికంగా ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళు 1,00,000 మంది ఉన్నారనుకుందాం. ఆ 1,00,000 మందిలో 1,00,000 మందికి సంతానం కలిగారనుకుందాం. ఆ 1,00,000 మందిలో ఏంటంటే ఓ 70,000 75,000 మంది పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. 25,000 మంది స్త్రీ సంతానం కలిగే అవకాశం ఉంది. ఇక్కడ అధికంగా పుత్ర సంతానం ఉన్నారు కదా, అలా ఆ విధంగా ఎక్కువ శాతం పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది.
అధికంగా పుత్ర సంతానం కనిపిస్తుంది.
అన్ని శుభవార్తలే ప్రతి విషయాల్లో కూడాను. అంతేకాకుండా కుటుంబ సభ్యులు కానీ సహాయం చేయడం కానీ, లేదంటే బయట వాళ్ళు ఎవరైనా సహాయం చేయడం కానీ, మనం ఇల్లు కొనాలనుకున్నాం, మన దగ్గర ఉన్న డబ్బుతోనే కాకుండా మనం ఎవరిని అడిగినా కూడా లేదనకుండా సహాయం చేయడం, లేదంటే బ్యాంకు రుణాలు పుట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసుకోవడం, లేదంటే కొత్త గృహాలు కొనుక్కోవడం, ఇలా కొత్త వాహన సౌఖ్యము, నూతన వాహన సౌఖ్యము, నూతన గృహయోగము, అలాగే సంతాన యోగము, వీటితో పాటు నూతన వ్యాపార అభివృద్ధి, ఇలా అనేక రంగాలలో ఈ రాశి వారికి ఈ నెలలో వాళ్ళ జీవితం 3 పువ్వులు 6 కాయలు. ఏ పరిహారము అక్కర్లేదు. కానీ ఇంకా కూడా చెప్పాలి అంటే ఏదో ఒకటి పరిహారం కూడా చేసుకోవడం మంచిదే. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళు వీలైనంత వరకు నల్ల చీమలకి బియ్యము, బెల్లము, లేదా వాటితో పాటు తెల్ల నువ్వులు, ఈ మూడు నువ్వులు, తెల్ల నువ్వులు, బెల్లము, బియ్యము కలిపి చీమలకి ఉండలు వేయాలి. నల్ల చీమలకి. ఆ నల్ల చీమలకు దానం చేయడం వల్ల వీళ్ళ అష్టదరిద్రాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. అష్టదరిద్రాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. బాగా మహర్జాతకులుగా మారే అవకాశం కూడా ఉంది. అలా శనివారం శనివారం ప్రతి శనివారం కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల తొందరగా కూడా వీళ్ళు అన్ని విషయాలలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. తొందరగా అంటే స్పీడ్గా, ఆరోగ్యపరంగా బాగుండడం కోసం, తొందరగా వివాహం కావడం కోసం, తొందరగా సంతాన ప్రాప్తి కలగడం కోసం. తొందరగా అంటే ఏంటంటే కొంతమందికి ఆలస్యం జరిగిపోతుంటుంది కదా, వివాహమైన 5 ఏళ్ళు కాకపోవడం, 10 ఏళ్ళు కాకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా.
అవును.
అటువంటి వాళ్ళకి ఇది కొంచెం ఏదన్నా కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇట్లా వ్యాపారంలో కూడా బాగా అభివృద్ధి చెందడం తొందరగా. వ్యాపారం అంటే ఇప్పుడు వ్యాపారం చేస్తున్నాము, మనకు అంతంత మాత్రమే వ్యాపారం జరగడం అంటే కష్టమవుతుంది. అంటే దాని రెంట్ కూడా వెళ్ళే పరిస్థితుల్లో లేదన్నట్టు లేకుండా 10 మంది వచ్చేవాళ్ళు 100 మంది వచ్చే అవకాశం ఉంటుంది రోజుకు. అప్పుడు ఏమైంది, 90 మంది అధికంగా రావడం వల్ల మనము ఒకరోజు వ్యాపారంతోనే రెంట్ కట్టేసుకోగలం. మళ్ళీ రెండో రోజు వ్యాపారంతో మనం అభివృద్ధి అనేది జరుగుతుంది. అదంతా నెలంతా జరగడం వల్ల ఆ వ్యాపారం చిన్నదాన్ని కూడా కాస్త పెద్దగా చేసుకోవచ్చు. ఇలా అభివృద్ధి చెందడం అనేది మనం చేసేదాన్ని బట్టే జరుగుతుంది. దాన్ని చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నిజంగాను ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలన్న విషయానికి వస్తే పరిహారాలు కూడా చాలా చిన్న చిన్న పరిహారమైనా కూడా దానికి తగ్గట్టుగా పెద్ద పెద్ద మనకి అనుకూలంగా కలిసి వచ్చే విషయాలు కూడా ఉన్నాయని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.